गणनायका गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। गानचतुराय गानप्राणाय गानान्तरात्मने।
రూపకల్పన చేసి ఈ జాతీయ జెండాని ఈ విధంగా మూడు వేల ఆరు వందల జాతీయ జెండాను తయారు చేయడంలో ప్రధాన పాత్ర వహిస్తూ తన పూర్తి సమయాన్ని వెచ్చిస్తూ ప్రతి ఊర్లో ఈ జాతీయ జెండా ప్రదర్శన జరగాలని ఎంతో తపనతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వారే social worker, national flag designer D C Lakshminarayana గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. డిసి లక్ష్మీనారాయణ గారు, ప్లీజ్ welcome sir. అదేవిధంగా ఈ ప్రోగ్రామ్ ఇన్ఛార్జ్ పువ్వాడ నారాయణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
విధంగా సుమారు ఈ సంవత్సరం యాభై రెండు సేవా కార్యక్రమాలతోటి ముందుకెళ్తున్నటువంటి సంస్థ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అని చెప్పని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రెండు వేల పదమూడులో ఆనాటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ చేతుల మీదుగా ఉత్తమ సేవా సంస్థగా మరి లక్ష రూపాయల నగదు బహుమతితోటి మరి విజ్ఞాన్ భవన్ న్యూఢిల్లీలో అవార్డు తీసుకున్నటువంటి ఘనత కూడా ఈ సంస్థకే ఉందని చెప్పని తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి విద్యార్థి విద్యార్థులకు అందరికీ కూడా ఆశీస్సులు తెలియజేస్తూ, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, జై హింద్, జై వాసవి. సేవ ఎప్పటికీ, స్నేహం ఎల్లప్పటికీ, సెలవు ఇప్పటికీ.
ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. వర్ణములేవైనా మరి కులములెన్ని ఉన్నా వనంలోని చెట్లు మనం వసుధైక కుటుంబకం. ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. భరతుడు పరిపాలించిన భారతదేశం మనది, తరతరాల వారసత్వ సంపద మనకున్నది. చేయి చాచి యాచించే అవసరమేమున్నది, అంతకన్నా హీనమైన బ్రతుకింకేమున్నది. ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. వాల్మీకి మనవాడే వ్రాసెను రామాయణం, వ్యాసుండెవరో కాదు వ్రాసె మహాభారతం.
అష్టాదశ పురాణాలు అంతులేని ధర్మాలు అందించిన ఋషులందరూ వందనీయులే మనకు. ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. గుండెలలో భగవంతుని బంధించిన భక్తులు, ప్రకృతినే శాసించిన పతివ్రతామూర్తులు, సత్యాన్వేషణకై తమ సర్వస్వాన్నర్పించిన త్యాగులు యోగులు బలిరే వీతరాగులెందరో. ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. వర్ణములేవైనా మరి కులములెన్ని ఉన్నా వనంలోని చెట్లు మనం వసుధైక కుటుంబకం. ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం.
ఈ అనంత వాహినిగా ప్రవహించే గంగయే హిందుత్వం. లోకమంత తల్లిగా అల్లుకున్న బంధమే హిందుత్వం. దేహమనే ప్రమిదలో దీపం వెలిగించుదాం, జీవితాన్ని కొంతైనా దేశానికి పంచుదాం. ఇవ్వడమేలే మన జాతి లక్షణం, ఫలములిచ్చుటే గాని కోరదు ఫలితం. ఎన్ని యుగాలైన గాని మారనిది ఈ గుణం, ఎన్ని యుగాలైన గాని మారనిది ఈ గుణం. ఎంతైనా మనమంతా తీర్చాలి ఈ రుణం. ఈ అనంత వాహినిగా ప్రవహించే గంగయే హిందుత్వం. లోకమంత తల్లిగా అల్లుకున్న బంధమే హిందుత్వం.
కాలికి గాయం అయితే కంట నీరు రాలదా? కలబోసిన మనసులన్నీ కష్టం కరిగించవా? కలసి బతకడం మన ధర్మం మర్మం, హరివిల్లుకు పురుడోసిన పుడమీ ఈ పూలవనం. వేషభాష భూషణాలు వేరు వేరు పంథాలు, వేషభాష భూషణాలు వేరు వేరు పంథాలు, మన జనని భరతమాత మందిరాన తోరణాలు. ఈ అనంత వాహినిగా ప్రవహించే గంగయే హిందుత్వం, లోకమంత తల్లిగా అల్లుకున్న బంధమే హిందుత్వం. ఉడతకున్న భక్తి అంటే ఉన్నదంత ఇవ్వడం, తనదేదీ కాదంటూ సర్వం అర్పించడం. సమర్పణములే మన జీవిత సూత్రం, సమిధలైతేనే వ్యాపించు సుగంధం. మానవ కళ్యాణముకై మునుల వోలె బతుకుదాం, మానవ కళ్యాణముకై మునుల వోలె బతుకుదాం, ఆజీవన పర్యంతం అమ్మను పూజించుదాం. ఈ అనంత వాహినిగా ప్రవహించే గంగయే హిందుత్వం, లోకమంత తల్లిగా అల్లుకున్న బంధమే హిందుత్వం. హిందుత్వం హిందుత్వం.
నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరివిల్లుల విలసిల్లిన నిలయం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారతఖండం ఒక అమృత భాండం. ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది హిందూ సముద్రం. తూరుపు దిశ పొంగి పొరలె గంగా సంద్రం, పశ్చిమాన అనంతమై సింధు సముద్రం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారతఖండం ఒక అమృత భాండం.
ఒకే జాతి సంస్కృతి ఒకటున్న ప్రదేశం, రత్నగర్భ పేరుగన్న భారతదేశం. ధీర పుణ్య చరితలున్న ఆలయ శిఖరం, సత్యధర్మ శాంతులున్న ప్రేమ కుటీరం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారతఖండం ఒక అమృత భాండం. కోకిలమ్మ పాడగలదు జాతీయ గీతం, కొండ కోన వాగుపాడు సంస్కృతి గీతం. గుండె గుండె కలుసుకుంటే సమరస భావం, చేయి చేయి కలిపితేనే ప్రగతుల తీరం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారతఖండం ఒక అమృత భాండం. నిర్మల సుర గంగాజల సంగమ క్షేత్రం, రంగుల హరివిల్లుల విలసిల్లిన నిలయం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారతఖండం ఒక అమృత భాండం.
హిందూ వీరాలేవరా యువ హిందూ వీరాలేవరా, మాతృభూమి పిలిచెరా నిను మాతృభూమి పిలిచెరా. ముజ్జగంబుల వినుతికెక్కిన ముక్తిదాయిని మాతృభూమి, అన్న జ్ఞానములవని కొసగిన ఆదిధరణి వేద జననీ. బానిసత్వములోన మృగ్గగ దైన్యస్థితి ప్రాప్తించెరా, తల్లి కష్టము బాపరా నీ తనవు సార్థకమగునురా. హిందూ వీరాలేవరా యువ హిందూ వీరాలేవరా, మాతృభూమి పిలిచెరా నిను మాతృభూమి పిలిచెరా. పుట్టినాడవు పురుష సింహులు పుట్టి మెట్టిన పుణ్యభువిలో, విశ్వహృదయము నేలినాడవు విమల ధర్మము నిలిపినాడవు. మరువబోకుము నీదు గతమును మరల విజృంభించెరా, సాహసమ్మును చూపరా, సింహగర్జన చేయరా. హిందూ వీరాలేవరా యువ హిందూ వీరాలేవరా, మాతృభూమి పిలిచెరా నిన్ను మాతృభూమి పిలిచెరా. వేల్పులందరి వెలుగులన్నీయు వెల్లి విరిసిన భారతాంబను ఉజ్వలంబగు ధ్యేయ నిష్ఠతో హృదయపీఠమునందు నిల్పుము. నీదు ముక్తియు జాతి ప్రగతియు నిహితమైనవి మాతృసేవలో. దేవి చరణములందు నీదు దేహ కుసుమమునుంచరా. హిందూ వీరాలేవరా యువ హిందూ వీరాలేవరా, మాతృభూమి పిలిచెరా నిన్ను మాతృభూమి పిలిచెరా. హిందూ వీరాలేవరా యువ హిందూ వీరాలేవరా, మాతృభూమి పిలిచెరా నిన్ను మాతృభూమి పిలిచెరా. మాతృభూమి పిలిచెరా నిన్ను మాతృభూమి పిలిచెరా.
హే జననీ హే భారత ధరణి పూగ క్షణమైన మనని మెడలో మాలగవాడని కాదంటే పదముల వాలని. హే జననీ హే భారత ధరణి పూగ క్షణమైన మనని మెడలో మాలగవాడని కాదంటే పదముల వాలని. జీవన వేదం బోధన సారం విశ్వ కుటుంబముకై శ్రీకారం. జ్ఞాన ప్రకాశం పంచిన దేశం కోరెను లోకపు సుఖ సంతోషం. కణకణమున ఉపకారమే నిండిన కర్మయోగిని హే జననీ. కణకణమున ఉపకారమే నిండిన కర్మయోగిని హే జనని. మెడలో మాలగవాడని కాదంటే పదముల వాలని. సకల పథముల సత్య మార్గముల సమరస కేతనమెగిరిన దుర్గం.
స్వయం మృగేంద్రం గర్జన సారం శక్తి ముక్తి ఉపాసన కేంద్రం. రోమ రోమమున రాముని శౌర్యం రగిలించినది అవని. రోమ రోమమున రాముని శౌర్యం రగిలించినది అవని. మెడలో మాలగ వాడని కాదంటే పదముల వాలని. సమస్త ప్రాణుల సహజీవనముల సాగిన యానం ఒక సందేశం. ప్రకృతి పరమేశ్వరుల స్వరూపం పర్యావరణం ధర్మం మర్మం. అణువణువున అద్వైతమే నిండిన అనంత రూపిణి హే జననీ. అణువణువున అద్వైతమే నిండిన అనంత రూపిణి హే జనని. మెడలో మాలగ వాడని కాదంటే పదముల వాలని. సమగ్ర భారతికై నిర్మాణం సమిధగ నడిచెను ఈ గణం. విశ్వగురువుగా నీకభిషేకం వీరవ్రతం మే సాధన తంత్రం. తను మన ధనముల సమర్పణముగ స్వీకరించు మా హే జననీ. తను మన ధనముల సమర్పణముగ స్వీకరించు మా హే జనని. మెడలో మాలగ వాడని కాదంటే పదముల వాలని. హే జననీ హే భారత ధరణి పూగ క్షణమైన మనని. మెడలో మాలగ వాడని కాదంటే పదముల వాలని.